కోట ప్రజలందరికీ నమస్కారం. నా పేరు కేదార్నాథ్ శ్రీకాంత్ చల్లా. నేను ఈ KSR VLogs అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇవాళ టాపిక్ ఏంటంటే, మన కోట దామరమడుగు గిరిజన కాలనీకి చెందిన కొంతమంది అభాగ్యుల దీనగాథ. వారికి నడిచేదానికి దారి లేక పొలాల మధ్యలో, పొలం గట్ల మీద, గెనాల మీద నడవాల్సిన దుస్థితి. వర్షం వస్తే దీవిని తలపించే వాళ్ళు ఉండే నివాస స్థలం. కనీసం నడిచేదానికి దారి లేక ఒక్కొక్కసారి పస్తులు ఉండాల్సిన పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దీనగాథని ప్రతి ఒక్కళ్ళు విని, వాళ్ళ పరిస్థితులను చూసి ఏదో ఒక రకంగా వాళ్ళకి దారి వచ్చేలాగా, వాళ్ళు కూడా కోటకు అతి సమీపంలో ఉన్నాం అనే ఫీలింగ్తో కోట దగ్గరికి, హాస్పిటల్స్కి, స్కూళ్ళకి వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా కోట ప్రభుత్వోద్యోగులు, అధికారులు, రాజకీయ నాయకులు సపోర్ట్ చేస్తారని ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి మా అందమైన కోటలో అందమైన పొలాలు, ఈ పొలాల మధ్యలో గట్ల మీద ఇవాళ మనం అభాగ్యుల కాలినడకని మాత్రమే చూపిస్తున్నా. వాళ్ళు రావాలంటే ఇలాగే రావాలి.
చూడండి, ఈ పొలాల గట్లు, ఈ పొలాల గట్ల మీదే వాళ్ళు నడక సాగించాలి. అంతకంటే వేరే మార్గం లేదు. ఒకవేళ ఈ పొలాల వాళ్ళు వాళ్ళని రానివ్వకపోతే ఇంకా వాళ్ళకి దారి లేని పరిస్థితి. జాగ్రత్త, అవన్నీ టచ్ చేయకు.
రికార్డింగ్లోనే ఉంది కదా? రికార్డింగ్లోనే ఉంది.
జాగ్రత్త చూసుకో. సీజన్ వచ్చేసింది
వర్షాలు పడులేనా?
ఇంకా ఇప్పుడే మడేశారు. మా ఏరియాలో 2 కార్లు పండుతాయండి. ప్రతి సంవత్సరం 2 కార్లు పండుతాయి. ఒక్కోసారి మూడో కారు కూడా వేస్తారు. మాకు వాటర్ అంతా చాలా సఫిషియెంట్గా ఉంటుంది మా ఏరియాలో. ఈ మధ్య పడిన మొన్న వర్షాలకి బాగానే నీళ్ళు వచ్చాయి. దా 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 వచ్చాయి పంటలని. ఎక్కడ రా మీ ఇళ్ళ? చూపి ఆగు. చూడండి, ఆ చిన్న పిల్లోడు స్కూల్ నుంచి వస్తున్నాడు. స్కూల్కి ఎట్ట వెళ్తున్నాడు? స్కూల్ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు. ఎక్కడ రా మీ ఇళ్ళ? అక్కడ పొలాల్లోనా? నాకు చూపివా మీ ఇళ్ళ? పోదాంపా. ఇద్దో మనకి అన్ఎక్స్పెక్టెడ్గా దొరికాడు, మనకి చూపిస్తాడు ఇల్లు. ఏ వీడియోలో కనిపిస్తురా. ఏం పేరు నీ పేరు? ఇటు చూసి చెప్పు. ఏం పేరు నీ పేరు చెప్పు, వీడియోలో చెప్పు. అనిల్. పదా. ఇష్టం ఏమవుతుంది నీకా? మీ అమ్మ ఈ స్కూల్లో నువ్వు చదివే? మా ఇంటికి వచ్చిందా అయితే? చూడండి, స్కూల్ పిల్లలు ఎలాంటి స్థితిలో ఈ దారిని నడుస్తున్నారో చూడండి. పదా.
మార్గదర్శి పిల్లోడే, ఆ చిన్న పిల్లోడు మనకు దారి చూపిస్తున్నాడు. చూడండి పంట కాలువలు, ఈ పంట కాలువలు దాటుకొని చిన్న పిల్లలు వాళ్ళు స్కూల్ నుంచి ఎలా వెళ్తున్నారు చూడండి. వాడు దాంట్లో పడితే అక్కడ ఇరుక్కుంటే అసలు ఎంత హృదయ విదారకమైన విషయాలు జరగబోతాయి అనేది ఒకసారి ఊహించుకుంటే ఎంత దారుణంగా ఉంటుందో చూడండి. వాడి పసి వయసు, ముక్కు పచ్చలారిన వయసు, వాడు చూడండి ఎలాంటి మార్గంలో నడుస్తున్నాడు. కనీసం రోడ్డు ఉంటే అలాంటి చిన్న చిన్న ఎస్టీ కాలనీస్ అయ్యి అసలు కపటం లేని ప్రజలు ఇవాళ ఇట్లాంటి దారిలో నడిస్తే రేపు పాములో ఇంకేదైనా విషపురుగులో కరవడం, లేకపోతే కనీసం వాళ్ళకి వర్షాలు పడితే సరైన మార్గం లేక స్కూల్కి వెళ్ళలేరు. ఇంకా వాళ్ళకి చదువు ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళకి అభివృద్ధి ఏ విధంగా మీరు అందించగలరు? దయచేసి ఆలోచించండి. రండి చూడండి వాటర్ ఎంత ఫ్లో అవుతున్నాయో. ఇవంతా అక్కడ మడుగులోకి వెళ్తాయి.
మరి దామరగుంట కదా ఇదే,
మడుగు అది,
దామరగుంట కాలనీ.
దామరగుంట కాలనీ అది. అదిగో అక్కడ కనిపిస్తుందా? అక్కడ కూడా దామరగుంటలు ఉంటాయి.
ఉండరా, వస్తున్నావా? ఆన్ చేస్తుందా? అవునరా, ఇక్కడ ఇట్లాంటి దారుల్లో నువ్వు పోతే పాములు కరవా? భయంలా నీకా? భయమే లేదా? ఆ? కరిస్తే ఏం చేస్తావు? చూడండి. ఆ? పడితేరా మళ్ళీ బురద. ఆడ బాగుంది కదరా, అట్నుంచి దూకలేమా మనం? ఆ?
ఇంకోసారి పోయినట్టు.
ఒరేయ్, ఇంకా అరే అక్కడి నుంచి దారలేదా అనిల్? అక్కడి నుంచి దారలేదా? బురదలో కాకుండా. వాడు చిన్నోడు కదా, వాడు దూకలేడు. మనం ట్రై చేద్దాం దూకేయడానికి. రే ఏందా? ఆ?
అనిలా, ఏం దాటాలరా? చెయ్యి మాక. నీకంటే భయం లేదనుకో, మాకు భయం వేస్తుందిరా, పాములు కరుస్తాయని. దాటరా, దాన్ని దాటలేకపోతే ఎందుకు నువ్వు? అమ్మా, దూకేసాం పద.
రోడ్ టైట్గా ఉంది, ఆలోచిస్తున్నా.
అదేం కాదురా, పద అనిల్. పదరా అనిలు. ఏ క్లాస్ రా నువ్వు అనిల్? ఏదది చూసి చెప్పు. ఏదదా?
పెద్ద స్కూల్.
ఆ?
పెద్ద స్కూల్.
పెద్ద స్కూలు, మెయిన్ స్కూలు. ఎన్నో తరగతి? ఎన్నో తరగతి తెలీదా?
తెలీదు.
ఒరేయ్.
బ్యాగ్ తెస్తుంది.
అదేందిరా అదే? ఎన్నో తరగతి తెలియకుండా స్కూల్కి వెళ్తున్నావా? నీ బుక్ ఇవా? నీ బుక్ టెక్స్ట్ బుక్ లేదు నీదేరా? టెక్స్ట్ బుక్లో రాసుంటారు కదా. సరే పద, అక్కడ పోయి మాట్లాడదాం. ఇది చూడు, ఇది ఏదంటే అది ఓపెన్ అయిపోతుందిరా.
అదేమవుతుంది? పైకి వెళ్తుందా? దాన్ని ఒకరు కింద దించుతా ఉన్నా.
రైట్ పద. ఏ క్లాసు కూడా తెలియకుండా, ఆ? స్కూల్లో మీ టీచర్ చెప్పదా ఏ క్లాస్ చదువుతున్నావు అని? ఆ? నువ్వు మర్చిపోయా? సాయంత్రం చదువుకో నువ్వు. ఏం చదువుతావా? అ ఆ లు చదువుతావా, ఏబిసిడీలు చదువుతావా నువ్వు?
అ ఆ చదువుతా.
ఏబిసిడీలు? అవునా? పద. ఎక్కడికి రా తీసుకుపోతావు అసలు? ఏ ఊరు ఇది? కోటే కదా ఇదే? కోటేనా? కోటలో నువ్వు ఏదంటే ఆ ఊర్లో తీసుకెళ్ళిపోతున్నావు మమ్మల్ని. ఇదిగో కొడవలూరు సుబ్బారెడ్డి వాళ్ళు ఇల్లు అదే. అవునా? అవును, ఇటు నుంచి దారి వేసుకోవచ్చు. ఎట్టుందా? ఆ ఇల్లు ఎవరిదా?
బాగున్నావు ఇల్లు కదా.
ఏ బాను?
అదిగో ఆడ.
రైట్ పద.
మా బాబు ఉన్నాడు, అడుగు చెప్పు.
ఉమ్?
మా బాబు ఉన్నాడు.
చూడండి, పెద్ద బ్యాగ్ వేసుకుని.
ఇదిగాడ దారి.
ఉమ్.
ఇదిగో ఇదిగోడ.
మీ అవ్వ పేరు ఇష్టమే కదా? ఏడ కూర్చోందా?
భయనా?
స్టడీ. పాములకు కూడా భయపడరా మీరు అసలు? ఎన్ని పాములు ఉంటాయి ఏడా? ఎప్పుడైనా చూసా పామునే? పామును చూసా?
చూసా.
ఏడకొచ్చింది?
బాగుంది.
ఆ? ఏం చేశారా?
ఇంట్లో ఉన్నా.
ఉమ్.
ఆ చెట్టు కాడ వచ్చింది.
ఉమ్.
వచ్చి పొడుచుకుంది నన్నే.
ఉమ్. ఎవరిని? ఒరి. ఇదండి ఈ దామరమడుగు కాలనీకి రావాలంటే దారి. చూడండి, చుట్టూ పొలాలు, పొలాల మధ్యలో ఇల్లు, దారి లేదు. వరదలు వస్తే వీళ్ళ పరిస్థితి ఏంది? హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఇంకేదైనా లేదు, గర్భవతులే హాస్పిటల్కి వెళ్ళాలంటే.
రెక్క ఆడితే కానీ దొక్కాడని పరిస్థితిలో వాళ్ళు ఉంటారు. ఏదైనా పనికి వెళ్ళాలన్నా కానీ వర్షాలు వస్తే ఈ దారిలో బయటికి కూడా వెళ్ళే పరిస్థితి కాదు. కనీసం అడుగు తీసి అడుగు బయటికి వెళ్ళలేరు. విష జంతువులు, విష పురుగులు వస్తే చిన్నపిల్లలు, ఇప్పుడు చూశారు మీరే స్కూల్ నుంచి ఒక చిన్న పిల్లోడు ఎలా వచ్చాడని. స్కూల్ నుంచి వస్తున్నారా? ఈ దారిలోనే చూడండి ఎంతమంది చిన్నపిల్లలు ఉన్నారు ఇక్కడ.
ఇంకా వస్తున్నారు అంటున్నారు, వస్తున్నారు ఇంకా.
చుట్టూ పొలాలు, మధ్యలో వీళ్ళు ఉంటున్నారు.
ఇక్కడ నుంచి ఇట్లా చుట్టూరు లేదు.
అసలు దారే లేదమ్మా మీకు?
అదిగో చూడు ఎట్లా నాటేశారు, ఎట్టా అట్టా వెళ్తున్నాం అప్పుడు.
చుట్టూ నాటేశారు పొలాలు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు?
ఉండు వస్తున్నాడు పెద్ద ఆయన.
ఆయన పెద్ద ఆయన ఇటు పిలవండి. ఏం పొద్దున వచ్చున్నాడు లేక.
కూర్చో కుర్చీ వేసాను.
చూపియాలి కదా మీరు ఎట్టొస్తున్నారు, ఏంది మీ జీవన విధానం ఏందని.
ఇదే
రండి ఇటు రండి, ఈ పక్క
మా పరిస్థితి చూడండి సార్ మీరు.
చూస్తున్నాం అదే, అందుకని అవి చూసే వీడియో పెడదాం అనేసి వచ్చా. రండి ఇట్రా.
రండి, పక్క పక్క నిలుచుకోండి ఇటు వచ్చి.
రాండ్రే.
రండి అందరూ రండి మెడికా. ఓ రావా, నువ్వు కూడా రావా. మీ కష్టాలు నేను చెప్పుకోండి.
ఏమయ్యా మీరు మొన్న వర్షాలు వచ్చినప్పుడు ఈ రోడ్ల మీద ఎట్టపోయారు మీరు బయటికి?
ఏ ఇన్నాళ్ళ అబ్బాయి ఒకటి చెప్పేది నేను. ఇప్పుడు ఈ తంతి ముందు నేను 70 సంవత్సరాల నుంచి ఉండే ఇక్కడ. నాకు ఒక్కొక్క తెలిసిన మొత్తుకుని 70-75 సంవత్సరాల్లో ఉండ. కానీ మనకేంటంటే ఈ తంతి లేని మొదలుకొని ఈ తంతి అయినప్పుడు యార్దు ఉంటే ఆయన వెళ్ళిపోతున్నాం. ఎప్పుడైతే తంతి వేశారో ఇప్పుడు చంద్ర ఈయన కూడా ఈనేది రెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి పొద్దున అడిగాడు, నీకు ఈ మధ్య అంతా లేని దారి ఇప్పుడు ఎందుకు కావాలని వచ్చింది అని అట్లా అడిగాడు. అభయ నా పరిస్థితులు బాగలేవు, నా ఇంటి చుట్టూ తంతి వేసేస్తున్నారు.
ఏం పేరు పెద్దాయన నీ పేరా?
నా పేరు పోలయ్య.
పోలయ్య.
ఈ వాటం తంతి పెట్టేస్తున్నారు.
బయలుదేరా నువ్వు? బయలుదేరి పని చేస్తా.
బేల్దారు పని చేయను, సేద్యం సేద్యం పని చేసుకుంటాను.
ఓకే, సేద్యమే.
ఈ 70 సంవత్సరాల నుంచి ఇక్కడే జీవిస్తా, ఇక్కడే ఉన్నాం. అంతవరకు మా ముత్తాతలు ఆడు ఇక్కడే ఈ స్థలాల్లోనే. వాళ్ళు పోయినాక నాకు 75 సంవత్సరాలు, వాళ్ళు ఇక్కడే వెళ్ళిపోయారు. ఓ ఇటు వెనక్కి ఇటు గతించిపోయారు. వాళ్ళు పోయిన తర్వాత మా పరిస్థితి ఏర్పడుతుంది. ఆ తంతేసే లోపల మేము ఎట్ట పోవాలి, ఎట్ట గిన్నెల మీద అట్టే వెళ్ళిపోతున్నాం. ఆ గిన్నెల మీద పోయేదానికి కూడా ఎవరు లేకుండా చూడు ఇట్టే చేశారు. ఏదో ఈ చిన్న చిన్న పిల్లకాయలు అంగన్వాడికి పోయేవాళ్ళు 15 మంది పిల్లకాయలు ఉన్నారు. ఈ బిడ్డలు ఎట్టు పోవాలి? ఈ బిడ్డలు ఎక్కడెక్కడ ఉన్నారు. వాళ్ళు పోయేది ఈ అంగన్వాడి స్కూల్లో పోయేవాళ్ళు, బీసీఎం స్కూల్లో పోయేవాళ్ళు ఒక 8 మంది 9 మంది ఉన్నారు. వాళ్ళు ఇదే గిన్నెల మీదనే పోవాలి. ఇటు మా ఇబ్బందులు ఇట్ట సంకూర్చుకొని ఇటు పోతా ఉన్నాం. మేము చెప్పుకున్న వాళ్ళకి లేదు. ఎమ్మెల్యేకి రెండు మాటలు హెల్ప్ చేసుకున్నాం. నీ పని శక్తి చేస్తాను అని అంటున్నాడే కానీ ఎప్పుడా ఏందా? వీళ్ళు చూస్తే చాడలు వేసేసారు, నీళ్లు వేసేసారు, దున్నేశారు కూడా. ఇప్పుడు దీని గురించి నేను రాత్రి నిన్న పోయి ఆయన్ని జగన్మోహన్ రెడ్డిని అడిగితే, నీకు నెల లోపల నేను ఏదో ఒకటి చేస్తాను, నెల దాకా నెల టైం ఇయ్యి నాకు, నేను కలెక్టర్ వద్దకు వెళ్ళి మాట్లాడి నీకేదో తీర్మానం చేస్తాను.
అని.
ఈ సాయి పేరేంది జనిల్, వీళ్ళిద్దరు వాపుద్ది అయినారు పొద్దున నిలదీసి అడిగే లోపల
ఈ మధ్యలో ఏదో ఈ మధ్యకాలంలో సర్వే కూడా చేశారు కదా?
చేశారు. ఈ మధ్య కూడా ఎంఆర్ఓ గారు వచ్చారు,
మీ బాధలు వాళ్ళకి అర్థం కాలేదా?
చెప్పాము, మా బాధలన్నీ చెప్పాము, మేము చూస్తాము అని చెప్పారు. వీళ్ళు ఏం చెప్పింది వెనక మేము మళ్ళీ కలెక్టర్కి వెళ్ళాం. ఇది ఈ పిల్లకాయలు ఆడ పిల్లకాయలు మేము 10 మందిని కలుసుకొని పోయినాం కలెక్టర్ ఆఫీస్కి. కలెక్టర్ ఆఫీస్కి ఎప్పుడైతే పోయామో అప్పుడు పరిగెత్తాడు ఎంఆర్ఓ.
ఏమన్నాడు ఎంఆర్ఓ?
మీరు ఒక మాట నాతో మమ్మల్ని తెలుసుకొని కదా పోవాలా, మీ ఇష్టంగా పోయి కలెక్టర్కి చెప్పుకుంటే జరుగుతుందా అన్నట్టుగా మాట్లాడినాడు. సరే ఆ నుండి వచ్చాయా మా పరిస్థితులు ఇట్టున్నాయి, మేము ఎట్టా పోలేకుంటున్నాం, ఇది మాకు రోడ్డు సౌకర్యం కావాలా, ఏం ఆ మాత్రం ప్రభుత్వం చేయలేందా, గిరిజనుకి ఆ మాత్రం సహాయం చేయలేందా అన్నట్టుగా నేను అడిగిన. మేము అడిగితే ఈ ఎంఆర్ఓని వాళ్ళని అడిగితే అది పై లెవెల్లో నుండి రావాలా, ఇప్పుడు పై వాళ్ళు చేస్తే మీకు రోడ్లు వస్తాయి, కలెక్టర్ వాళ్ళు కూడా కాదు
అవును, అది కాదు, దీనికి ఈ పొలాలు అక్విజిషన్ చేసుకొని వాటిని ఈ ల్యాండ్ అక్విజిషన్ చేసుకొని మీకు రోడ్డు వేస్తామని చెప్పేసి ఈ మధ్య అందరు అధికారులు వచ్చి మీతో మాట్లాడారని చెప్పారు.
చెప్పారు. చెప్పారు మాకు చెప్పారు. ఆఫీస్లో కలెక్టర్ దగ్గర పోయాం మేము.
ఎన్నెళ్ళు అయింది చెప్పి? ఎన్నెళ్ళు అయింది చెప్పి?
ఎంత 2 నెలలు 3 నెలలు కూడా కాలేదా?
మీరు ఎప్పటి నుంచి ప్రయత్నిస్తున్నారు ఇదే?
మేము మధ్యలో నుంచి అబ్బాయి ఈ టీడీపీ వచ్చానికే మొదలు.
అంతకుముందు?
అంతకు ముందు నేను అనుకోలే, పట్టించుకోలేదు, దారే పట్టించుకోలే. ఎందుకంటే ఏడబడ్డ వాళ్ళు వెళ్ళిపోతున్నాం.
ఇదిగో ఇది నాటేసినారు, ఇళ్ళ చుట్టూ నాటేసినారు పానీయకుండా.
ఈ తంతి నాటేలాగా మాకు ఎట్టా పోయేదానికి యువతలు లేకుండా పోయి పోతే అర్జున్ వాడు 5 కిలోమీటర్లు తిరుక్కొని రావాలి.
ఎవరన్నా బాగలేని మనిషి వస్తే మధ్యలోనే అట్ట పోయేటప్పుడు ఈ సందనే పోతున్నాం.
ఉమ్.
ఇక వాళ్ళని కొట్టుకొని లబో దిబ్బో మా పరిస్థితులు ఇట్లా తెల్లారుతున్నాయి.
ఉమ్.
మా ప్రభుత్వం మమ్మల్ని కనికరించే వాళ్ళు ఎవరు లేరా?
ఉమ్. మరి చిన్న పిల్లలు ఉన్నట్టున్నారు వీళ్ళేమో ఈ రోడ్లలో ఇక ఇట్లా ఇట్లా వస్తున్నారు ఈ పొలాల మీద.
వీళ్ళు పోతున్నారు, తీసుకొస్తున్నాం, మేమే తీసుకుని వదిలిపెడుతున్నాం.
ఆడేమో నీళ్లు ఉన్నాయి, విష పురుగులు ఉన్నాయి.
ఏం చేద్దాం? అన్నిటికీ ఓర్చుకొని
అవి ఎట్లా వాళ్ళకేం భయం, భక్తి భయం భయం ఏదైనా అయితే ఏం చేయగలరు?
తీసుకొచ్చి మేమే తీసుకొని బళ్ళో వదులుకుంటున్నాం, మళ్ళీ తీసుకొచ్చుకుంటున్నాం. అదే రోడ్డు ఉంటే
అందరూ ఒక సూరిపోతున్నారు.
ఇప్పుడు వాడు ఒక్కడే వచ్చాడు, ఎవరు అనిల్ అంట, ఎవరు నీ
అడుగో వాడు వాడు
నా మనవడు
మనవడా?
వాడు
వాడు ఒక్కడే నడుచుకుంటూ వస్తున్నాడు. ఏరా భయం లేదా అంటే వాడికి అసలు ఏ క్లాస్ అనేది కూడా తెలియట్లా.
తెలియటం వల్ల వాడు
ఎన్ని రోజు ఎన్నిసార్లు పోతారు స్కూల్కి వీళ్ళు?
నా మనవడి
స్కూల్కి పోతున్నారా రెగ్యులర్గా వీళ్ళు?
పోతున్నారు పోతున్నారు.
పోతున్నారు,
ఈ వర్షాల వల్ల ఏమైనా
ఈ వర్షాలు కొంతమంది పిల్లలు ఆగిపోతున్నారు,
ఆగిపోతున్నారు, నడవలేకనే
నా ఇంక ఏడ పోతారు అట్లుంటే?
ఎన్నుల్లో పోలేక
నడవలేకనే
ఉమ్, ఉమ్,
దాంట్లో పోలేక వాళ్ళు ఈ వాటిని ఇబ్బందులు పోలేయండి.
పోలేకనే.
ఇట్లా ఉంది మా పరిస్థితి.
ఉమ్,
చెప్పుకున్న వాళ్ళకి లేదు, అటు చెప్పుకున్నా.
ఆ చిన్నపిల్లలు పోయి నడిచిపోవాలంటే ఏడపోతారు.
ఆయన దగ్గరకు పోతే నేను నెల లోపల ఏదో ఒకటి చేస్తాను, మీరు నెల దాకా నా ఎమిడికి రావద్దు అని చెప్పి ఈయన చెప్పాడు జగన్మోహన్ రెడ్డి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే నువ్వు ఆ సకాయం చేస్తే నేను వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి ఎందుకు పోతాను, పోనా భయ్యా నీ కాడికే వస్తానా, 10 రోజులు దాన్ని నీ ఎమిడికే వస్తానని చెప్పిన.
ఉమ్, ఉమ్, ఉమ్.
దానికి మరి ఏం పరిష్కారం చెప్తాడు
పరిష్కారం చెప్పాలి అంటే గట్టిగా మీరు కూర్చోవాలి.
చెప్ప.
మీ కుల సంఘ నాయకులంతా ఎట్టబోతున్నారు?
ఏం చేద్దాం మా కుల నాయకులు అంత ఇప్పుడు
ప్రతిదానికి ఇప్పుడు మీ మీ ఏదైనా అక్కడ ఏడో ఇష్యూ జరిగితే దాన్ని మిమ్మల్ని అందరిని తీసుకుపోతుంటారు కదా. అలాంటిది ఇప్పుడు మీకు ప్రాబ్లం అయింది, మీ మీ కుల సంఘం నాయకులు వాళ్ళంతా ఎట్టబోయారు?
ఏరియా మాకు ఎవరు రావటం ఎవరు కనపడలే మాకెవరు కనిపించలేదబ్బా.
వాళ్ళు ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడొచ్చు కదా మీరు.
వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో ఏందో మాకు విషయం తెలియదు.
ఉమ్,
లేకపోతే మేము పోయి కంపల్సరీ కలుగుతాం నేను వాళ్ళని కూడా.
ఉమ్,
ఒక్క మాట పెద్ద ఆయన ఉండగా జడ్పీ గుండె నేను 5 ఏళ్ళు.
ఉమ్, ఉమ్.
అలాంటప్పుడు పెద్ద ఆయనతో ఒక మాట చెప్పుంటే నా పని అయిపోయింది. అప్పుడు లేదు ఈ దురదృష్టం నాకు.
జెడ్పీ
జడ్పీకి కూడా ఉండే నేను జిల్లా పరిషత్, జిల్లా పరిషత్తులో
జెడ్పీ చైర్మన్ ఇదే జిల్లా పరిషత్లో జెడ్పీ మెంబర్గా ఉన్నావు.
జడ్పీ నెంబర్కి ఉన్నా.
ఉమ్,
5 ఏళ్ళు కోట్ల సర్పంచ్కు ఉన్నాం మా ఏడోళ్ళు చేద్దాం పేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇట్లా చేసి కూడా అలాంటప్పుడు మేము సంపాదించుకోలేకపోయినాం. ఈ దారి ఏడ దోచుకో ఆడ వెళ్తున్నాము.
ఉమ్.
ఇప్పుడు ఎక్కడ వాడు నాటుకున్న రాబోయే కాలంలో ఇంకా అతి బేరంగా ఉంటుందంట. ఎట్టుందో చూడు.
ఇంకా అతి భారంగా అంటే ఇప్పుడు అసలు ఏముంది ఇక్కడ? అంతా మొత్తం నీళ్లు వచ్చేసి మీరు ఎట్లా ఎట్లా నడక సాగిస్తున్నారు అనేది అర్థం కావట్లా.
మా ఆ బినాల మీదనే ఆ బినా ఆ వెనక ఆ గుంటలు తప్పించుకొని ఎట్లా
వెనక మళ్ళీ గుంట, వెనక గుంట.
ఇక్కడ దామరమడుగు ఉంది కదా చిన్నది,
పెట్రోల్ అదే వెనకుంది.
అదే అదే అదిగో వెనక నిండుకొని
ఎక్కడ
అదిగో నీళ్ళు, అదిగో గుంట ఫుల్లుగా ఉన్నాయి.
నీళ్లు నీళ్లు ఆడ దాకా ఉంది, కొరసల దాకా.
ఆవిడ దాకా ఉంది. అదే కానీ గుంట కదా, ఒక ఎకరా గుంట, 1 ఎకరా 20 సెంట్లు ఉంది గుంట.
ఎక్కడ?
దానికి వెనక ఉంది, మనకి వెనక ఉంది. పెద్ద చూసు రా. మేము ఆ గుంట మాకు చుట్టూ అప్పుడు వాళ్ళు గోపాల్ రెడ్డి
మీకు అసలు ఇంకా ఇది దీవిలాగా తయారైంది, మీకేం లేవు ఇంకా.
ఏం చేస్తాం పోబోయే మా పరిస్థితుల్లో చుట్టుకోలేని కష్టాలు కూడా.
ఈ జాగా మొత్తం నాది. పిల్లకాయలు అందరికి ఇచ్చేసినాను నేనే.
అవునులే.
10 మంది ఒక దగ్గర ఉంటే ఆడాడు ఉన్నారు ఇల్లు. ఇంకా కూడా ఉన్నారు ఆడాడు దెబ్బల మీద, గట్టుల మీద.
ఎందుకు చాలా క్లీన్గా ఉంది కదా, దీంట్లో ఎందుకు డబ్బాలు గిబ్బాలు వేసి కానీ నాశనం చేసేసారు?
ఈ చేసే పనులు చూడు ఎట్లా ఉంది. అసలు ఇంటి ముందర డబ్బాలు గిబ్బాలు వేయకూడదు చూడు, చెత్త చెదారం ఎట్ట అయిపోయింది గలీజ్.
అది క్లీన్గా ఉంటే
ఎట్టుండదు ఆ పక్క.
ఎంత చేసుకుంటే మీకే కదా ఇబ్బంది. చాలా.
చాలు సార్.
ఆ?